అందరికి నమస్తే. మీరు చూస్తున్నది చేతబడి శత్రు సంహారం, మరణం, నాశన తథ్యం. మీరు ఎవరినైతే హానిని తలపెడుతున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని అంతం కొరకు, వాళ్ళ నాశనం కొరకు మీరు ప్రయత్నిస్తుంటే కనుక ఈ నెంబర్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు తక్షణమే ఫలితం ఇస్తాను. ఓన్లీ రెండు రోజుల్లోనే మీకు టూ డేస్లోనే మీకు ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తాను. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోవద్దు. మీకు ఖచ్చితమైన మార్పుని లభ్యాన్ని పంపిస్తాను. ఓం క్లీం క్లీం నాశన నాశన శతంభాభికే ఓం భీం క్లీం ఫట్ స్వహం. ఓం నమః ఓం భీం క్లీం ఫట్ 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 నాశన నాశన సర్వనాశన స్వహం. ఓం హైం హ్లీం క్లీం ఫట్ స్వహం అనేటువంటి మంత్రాన్ని మనం జపించండి. అలాగే మీరు యూట్యూబ్ చూసి మోసపోవద్దండి దయచేసి. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. ఓం భీ.